ఇటాపరం ఇక్కడ రావడం అనేది నిజంగా నా అదృష్టం ఐఎమ్ వెరీ హ్యాపీ ఇక్కడ చాలా చాలా ఆనందంగా ఉంది ఇక్కడ రావడం అనేది ఈ మ్యాన్ఫెస్టర్లో ఉన్నాయన్నీ ఆయన ఖచ్చితంగా చేస్తారు సో దీనికంటే ముందు నేను వచ్చి చూసుకుంది నాకు ఇక్కడ ఏంటంటే మీ మెయిన్ అక్కడ నాలుగు రోడ్ల సెంటర్ ఉంది సో ఆ సెంటర్ దగ్గర మెయిన్ ఒక బస్ షెల్టర్ మీకు కావాలి ఇప్పుడు వచ్చేది కూడా ఏమంటారు ఎండలు వస్తున్నాయి సో అక్కడ షెల్టర్ లేదు దాని తర్వాత సిగ్నల్ లేదు అక్కడ మెయిన్ నా దగ్గర చాలా యాక్సిడెంట్ జరుగుతుంటాయి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ షెల్టర్ ఆ సిగ్ సిగ్నల్ ఉందో అది కళ్యాణ్ గారికి చెప్పి ఇమీడియట్లీ పెట్టిస్తాను నెంబర్ వన్ నా తరపు నుంచి జనసేన తరపు నుంచి కళ్యాణం తరపు నుంచి అది ఖచ్చితంగా మాట్లాడి చేపిస్తాను అండ్ అలాగే ఒక ప్లేస్లో ఏదో వైన్స్ ఉంది సో ఆ వైన్స్ దగ్గర లేడీసు చిన్నపిల్లలు వీళ్ళందరూ అక్కడ నడవడానికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి కానీ కాలేజ్కి వెళ్ళడానికి కానీ అది ఈవినింగ్ కావచ్చు పొద్దున్నే కావచ్చు ఫస్ట్ ఆఫ్ వాళ్ళు అక్కడ ఏదైతే వైన్స్ ఉందో ఆ వైన్స్ తీపిచ్చేసేలాగా ఖచ్చితంగా నేను మాట్లాడతాను సో ఇది ఒక ప్రాబ్లం ఇది ఒకటి ఉంది దానికి సో ఇలాంటి చిన్న చిన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయన దగ్గరికి తీసుకుని వెళ్తాను ఇంకా ఆయన చేసేది ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆయన పాటించారంటే ఖచ్చితంగా చేస్తారు ఆయన సో ఆయన తరపు నుంచి మేము ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క నోట్ అడగడం జరుగుతుంది అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మేము చెప్పక ముందే ఈ మిగిలిన ఆది ఆదిగురు వచ్చారు మేము అడగకముందే కళ్యాణ్ గారికి అంటున్నారు అలాగే కళ్యాణ్ గారికి ఖచ్చితంగా మీరు అందరూ ఓట్లు వేసి గెలిపించి ఈ పిఠాపురం మొన్నటి దాకా అందరికీ తెలుసు కళ్యాణన్న వచ్చిన తర్వాత ఈ పిఠాపురం అనేది హాట్ టాపిక్ అయిపోయింది ప్రతి ఒక్కరికి ఇంకొకటి కళ్యాణన్న ఎలాంటి అంటే ఆయన వస్తే మోడల్ సిటీ చేస్తారని అని చెప్తున్నారు కదా సో అది ఎలా అంటే రూపురేఖలు లేకుండా చేయటం అలాంటివి చేయరు అంటే సాంప్రదాయాలు మిస్ అవ్వకుండా ఏదైతే పల్లెటూరు వాతావరణం ఉందో ఆ వాతావరణం పెట్టే మంచి చేస్తారు ఆ డెవలప్ చేస్తారని నమ్మకం సో ఏదైతే మన వాతావరణం అది మిస్ అవ్వదండి అది అలానే ఉండి డెవలప్ అవుతుంది సో చాలా ఒకటి రెండుగా నేను వచ్చేటప్పుడు చాలా తిరిగి చూసాను రోడ్లు కానీ ఇంకా వేరే వేరే ఉన్నాయి సో మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా వైన్స్ తో ఒకటి అక్కడ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి చెప్పాను కదా ఇవన్నీ కూడా జరుగుతాయి ఖచ్చితంగా ఆయన సపోర్ట్గా మేము ఉంటాము అండ్ ఇదే కాదు ప్రతి స్పెషల్గా జనసేన అనేది ఎలా అంటే ఒక కులం మొత్తం ఏమంటారు ఇలాంటి ఏం లేవండి నేను ఈరోజు రావడానికి కూడా కారణం ఆయన క్యారెక్టర్ ఆయన చాలా మంచి వ్యక్తి సో మమ్మల్ని అందరూ దగ్గర తీస్తారు అది ఒక చెప్తున్నాను కదా కులాల మతలు అనేది ఆయన మైండ్లో ఉండదు సో అందుకే నేను ఈరోజు రావటం జరిగింది సో ఆయన మంచి మేము షూట్లో ఉన్నప్పుడు కానీ లేదంటే ఆయన పర్సనల్గా కానీ మేము వెళ్ళి ఆయన దగ్గర నుంచి చూసాము మేము ఆయన ఆయన మనసు కానీ ఆయన ఆయన ఆలోచనలు కానీ ఎప్పుడూ స్టార్టింగ్ నుంచి మేము జానీ షూట్ చేసినప్పటి నుంచి కూడా ఆయన టోటల్గా జనాల గురించి ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువ ఖచ్చితంగా పిఠాపోను అనేది ఒక ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది చాలా బాగుంటుంది నేను నమ్ముతున్నాను ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ ఛానల్ గంట మర్చిపోకండి కొట్టేసేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ప్లీజ్ ఛానల్ ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ప్లీజ్ బీసీఎన్